సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనపై పింక్ మీడియాతో బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని ప్రభుత్వ విప్ బీర్ల అయిలయ్య మండిపడ్డారు. గురుకులాలపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పెద్ద కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు తాను నియమించిన మనుషులతో ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారన్నారు. పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల విషయంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నీచానికి పాల్పడుతున్నారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి 40% డైట్ ఛార్జీలు పెంచి మంచి భోజనం అందిస్తుంటే ఓర్వలేక ఫుడ్ పాయిజన్ కుట్రలు చేస్తున్నారన్నారు. తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ నేతలు మారడం లేదని ఐలయ్య దుయ్యబట్టారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన ద్వారా ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆదరణ వస్తున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ పింక్ మీడియా ద్వారా రోజు ఒక రకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో సాంఘిక సంక్షేమ శాఖ సెక్రటరీగా వ్యవహరించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇలా పెద్ద కుట్ర చేస్తున్నాడు. మరి ఆర్ఎస్ ప్రవీణ్ గారు గతంలో ఆయన మనుషులను నామినేటెడ్గా నియమించి వాళ్ళ ద్వారానే ఇంకా కూడా హాస్టల్లో, సంక్షేమ శాఖ హాస్టళ్లలో ఈ విధంగా దుష్ప్రచారంతో ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నాడు. మరి మీ బీఆర్ఎస్ అధికారం ఉన్న సమయంలో సాంఘిక సంక్షేమ శాఖ సెక్రటరీగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు మరి ఆయన మనుషులతోటి ఇవాళ ఫుడ్ పాయిజన్ అని చెప్పి ఒక కొత్త దానికి తెరలేపినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మీ చేష్టలు, మీ ప్రజా దోపిడీని అరికట్టే కదా ప్రజాపాలన తీసుకొచ్చింది.